శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. ఓం నారాయణ ఆదినారాయణ. ప్రముఖమైనటువంటి చక్కటి పుణ్యక్షేత్రము ఈ యొక్క రైల్వే కోడూరు అన్నమయ్య జిల్లాలో భగవాన్ అవధూత శ్రీ వెంకయ్య స్వామి వారి యొక్క క్షేత్రంలో ఈరోజు అన్నమయ్య జిల్లా పర్యటనలో భాగంగా ఈ యొక్క క్షేత్రాన్ని సందర్శించడం జరిగింది. ప్రస్తుతం జరుగుతున్నటువంటి సనాతన ధర్మాని కోసంగా, దేశం కోసం ఇటువంటి మహాయజ్ఞం నిర్వర్తిస్తున్న పర్యటన ప్రాంతంలో ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్గొని సుమారు వందల మందికి ఈరోజు అన్నప్రసాదం ఏర్పాటు చేశారు. మీ ప్రతిరోజు కూడా నిత్యాన్నదానం నారాయణ సేవ నిర్వర్తిస్తున్నందుకు ఇక్కడ ఈ కార్యక్రమం నిర్వర్తిస్తున్న వారికి, నిర్వాహకులకి శ్రీరాజరాజేశ్వరి దేవి ఆశీస్సులు మరి మా శుభాశీస్సులు. మరొకసారి రాష్ట్రీయ సాధు సంరక్షణ సమితి తరపు నుంచి ప్రత్యేక నమస్సుమాంజలి తెలియజేస్తున్నాం. ఇటువంటి మహా కార్యక్రమాలు మీరు ఎన్నో చేయాలి. ఇటువంటి మహా కార్యక్రమాలు చేస్తూ సనాతన ధర్మం ఈరోజు ఉత్తరాఖండ్, ఋషికేశు, హరిద్వారు, ఢిల్లీ ఎటువంటి దూర సుదూర ప్రాంతాల నుంచి తిరుమల తిరుపతికి చేరుకునేటువంటి భక్తులకు, పాదయాత్రగా చేరుకునే భక్తులకు కూడా చక్కటి అవకాశాలు, సదుపాయంతో పాటు ఈ యొక్క అన్నప్రసాదం అందించడంలో వీరు ముందు ఉండడం చూసి వీరిని అభినందిస్తున్నాము. ఇటువంటి మంచి మహోన్నతమైన కార్యక్రమాన్ని మరెన్నో చేయాలి. మిమ్మల్ని ఈరోజు రాష్ట్రీయ సాధు సంరక్షణ సమితి ప్రత్యేకమైనటువంటి చిరు సత్కారం నిర్వర్తించడం జరిగింది. హరి ఓం తత్సత్ నమో నారాయణ. ఓం నారాయణ ఆది నారాయణ. జై బోలో వెంకయ్య స్వామికి జై, బోలో వెంకయ్య స్వామికి జై, బోలో వెంకయ్య స్వామికి. నమ పార్వతీపతయే హర హర మహాదేవ శంభో శంకర.
స్వామి అట్లనే ఒక రౌండ్ అట్లా అన్నాను.
నుంచి అన్నదానం మొత్తం.
ఒక రౌండ్ అట్లా.
తీసి తీసి కట్ చేసేది వీడు.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం నారాయణ ఆదినారాయణ. ఓం నారాయణ ఆదినారాయణ. భగవాన్ సద్గురు శ్రీ వెంకయ్య స్వామి అవధూత యొక్క ఆశ్రమం ఈరోజు రాష్ట్రీయ సాధు సంరక్షణ సమితి అన్నమయ్య జిల్లా పర్యటనలో భాగంగా ఈ యొక్క ఆశ్రమాన్ని సందర్శించడం జరిగింది. అన్ని దానంలో కన్నా అన్నదానమే మిన్న అని పెద్దల సూచన అనుసరించి స్వామి వెంకయ్య అవధూత గారి ఆశ్రమంలో ఎంతో మంది, ఎన్నో వందల మంది ప్రతినిత్యం కూడా భోజన సదుపాయాలు తీసుకుంటూ మహాప్రసాదంగా ప్రసాదాన్ని స్వీకరించి ఎంతో మంది యాత్రికులకు కూడా ఇక్కడ భోజన వసతులన్నీ కూడా కల్పించడం జరుగుతుంది. ఇదంతా కూడా ఆ భగవాన్ సద్గురు యొక్క ఆశీర్వచన బలం వల్ల జరుగుతుందని చెప్పేసి ఇక్కడ అందరికీ కూడా నమ్మకము. అలాగే ఈ యొక్క సంస్థని వారి యొక్క వంశ పరంపరాగతంగా నడుపుతున్నటువంటి స్వామి సుబ్రహ్మణ్య స్వామి గారి యొక్క పర్యవేక్షణలో ఈ యొక్క కార్యక్రమం దిగ్విజయంగా, పునరుద్విజయంగా ఎంతో కాలము, ఎక్కువ కాలము, సంవత్సరాల కాలం కూడా జరగాలని చెప్పి కోరుకుంటూ హరి ఓం తత్, ఓం తత్, ఓం తత్.
సంతోషం అండి. నమో నారాయణ.
వీడియో తీస్తున్నా, ఫోటో
వీడియో 1 మినిట్.
చాలా వీడియో. ఓకే.
ఇది మేము చెప్తున్నప్పుడు, మేము అన్నదానం అని చెప్తున్నప్పుడు ఒకసారి అన్నదానం కూడా అట్లా చూపించు.
ఓకే.
స్వామి ఇట్లా మాట్లాడిన తర్వాత శ్రీ గురుభ్యో నమః. ఈ రోజున అన్నమయ్య జిల్లాలో ఎన్నో దశాబ్ద కాలాల నుంచి అనేక తపస్సులను ఆచరించి భక్తుల యొక్క కోరికలను తీర్చటమే ప్రధాన లక్ష్యంగా చేసుకుని వారిని సన్మార్గంలో నడిపించే విధంగా తపస్సు చేసినటువంటి మహనీయుడు మన శ్రీ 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 వెంకయ్య స్వామి వారి ఆశ్రమంలో, వెంకయ్య స్వామి అవధూత గారి ఆశ్రమంలో మేమందరం విచ్చేయడం జరిగింది.
కూర్చొని పెడదాం ముని వాళ్ళమ్మ అందులో
మొట్టమొదటిగా వారి దర్శనం చేసుకున్నాము. ఇక్కడ అద్భుతమైనటువంటి గొప్ప విషయం ఏంటంటే అనేక వందల మంది ప్రతి నిత్యం కూడా ఇక్కడ అన్నదాన సేవ కార్యక్రమంలో పాల్గొంటుంటారు. వచ్చిన భక్తులందరూ కూడా ఎవరిని కూడా ఆకలి ఉండకూడదనేసి ఒక భావన చేత ఈ స్వామీజీ వారు తెలియజేయడంతో మన సుబ్రహ్మణ్య స్వామి దాన్ని దీక్షితులుగా అయ్యి వారి యొక్క గురు పరంపర నడుస్తూ చక్కగా మా అందరికి కూడా వారి అన్నదానాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. మేము ఈ అన్నమయ్య జిల్లాలో పర్యటనలో భాగంగా ఇక్కడికి రావడం జరిగింది. ఈ మన రాష్ట్రం, మన తెలుగు రాష్ట్రంలో ఉన్నటువంటి అన్నమయ్య జిల్లాకి మన రైల్వే కోడూరులో వెంకయ్య స్వామి వారి యొక్క తపశ్శక్తి చేత అనేక రాష్ట్రాల నుంచి, యావత్ భారతదేశం నుంచే కాకుండా ఇతర దేశాల నుంచి కూడా తిరుమలకి పాదయాత్రగా వెళ్ళేవాళ్ళు, అట్లాగే మన శబరిమల అయ్యప్ప స్వామికి దర్శనార్థం వెళ్ళే వాళ్ళందరూ, పాదయాత్రగా వెళ్ళే వారందరూ కూడా ఇక్కడే వారికి వసతి భోజనాలు ఏర్పాటు జరుగుతుంది. ముఖ్యంగా ఢిల్లీ నుంచి, అటువైపు హరిద్వార్ నుంచి, ఋషికేశ్ నుంచి అనేక మంది సాధు సంతులు, పూజ్య స్వామీజీలందరూ కూడా ఇక్కడికి ఇచ్చేస్తున్నప్పుడు వారందరికీ కూడా ఇది మహాక్షేత్రంలో వారందరికీ బస ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఇది ఎంతో అభినందించాల్సిన విషయం. అట్లాగే మేమందరం కూడా ఆ వెంకయ్య స్వామి వారికి అనేక దండ ప్రణామాలు చేసుకుంటున్నాం. జై వెంకయ్య స్వామి, జై జై స్వామి.
జయ జయ వెంకటేశ్వర స్వామి.
వెంకయ్య తాతకి జై, గొలగమూడి వెంకయ్య తాతకి జై.
ఆ వీడియో కట్ చేసి మళ్ళీ ఫస్ట్.